ఈరోజు కోడుమూరులో చెన్నకేశవ స్వామి ఆలయంలో మరి పూజలు నిర్వహించడానికి కారణం దేవదేవుడైనటువంటి కలియుగ దేవుడైన వెంకటేశ్వర స్వామికి జరిగినటువంటి అపచారము పాప పరిహారమై సిట్టు ద్వారా అది నిజంగా నిగ్గు తేల్చడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా రాజకీయంగా మరి దేవదేవుడి యొక్క ప్రసాదాన్ని అపవిత్రం చేసినటువంటి కుట్రను సుప్రీంకోర్టు ఏర్పాటు చేసినటువంటి సిట్ ద్వారా బట్టబయలైన దినాన్ని పురస్కరించుకొని ఈరోజు మేమందరం కూడా మరి వెంకటేశ్వర స్వామికి అర్చన చేసి కృతజ్ఞత తెలియడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేవదేవుడైనటువంటి మరి లడ్డు ప్రసాదం మీద కల్తీ నింద వేయడము ఎంతవరకు సమంజసం? దాన్ని ఈరోజు సుప్రీంకోర్టు మరి ఏర్పాటు చేసినటువంటి సిట్టు ద్వారా ఇదంతా లేదని తేల్చింది. మరి సుప్రీంకోర్టు చేసినటువంటి సిట్టులో ఏదైతే affidavit mean charge sheet supreme కోర్టుకు ఏర్ప సమర్పించినారో దాంట్లో ఎక్కడ కూడా ఎవరు దోషులని తేల్చలేదు, ఇదంతా అబద్ధమని తెలిసింది. ఇదంతా ఒక భారీ కుట్రగా వైఎస్ఆర్ పార్టీ అభివర్ణిస్తూ ఈ కుట్రను మరి దేవుడే భగ్నం చేశాడు. ప్రజలందరూ కూడా దీనిని గమనించి ఇక మీదట వెంకటేశ్వర స్వామి యొక్క ఏదైతే ఉందో మంచి ఇదంతా ప్రజలకు చేరుతుంది. ప్రజల విశ్వాసాన్ని ఇంకా పెంపొందించడానికి ఈ యొక్క ఛార్జ్ షీటు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామిని మేమందరం అర్చన చేసి వేడుకున్నది ఏమంటే ప్రజలందరికీ మంచి రోజులు రాబోతున్నాయి. మళ్ళీ జగనన్న అధికారం వచ్చి ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రిని చేసుకుంటానికి ప్రజలందరికీ కూడా మంచి అవకాశం వచ్చిందని మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరు కూడా ధన్యవాదాలు తెలుసు. జై జగన్.